ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులు సమ్మెబాట పట్టారు. ఈ క్రమంలో దర్శిలోని మున్సిపల్ కార్మికులందరూ గురువారం నుంచి విధులు బహిష్కరించి సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గం సిపిఐ పార్టీ కార్యదర్శి Madapakula Ramesh Babu, Darsi area CPM party కార్యదర్శి తాండవ రంగారావులు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని నెల రోజులు ముందుగానే ప్రభుత్వానికి వినతిపత్రం అందజేసినా ఈ ప్రభుత్వంలో ఏమాత్రం చలనం లేదని వారు తెలిపారు. ప్రధానంగా ఈ సమ్మె యొక్క డిమాండ్స్ మున్సిపల్ రంగంలో అవుట్సోర్సింగ్లో పనిచేయుచున్న పారిశుద్ధ్య ఇంజనీరింగ్ విభాగాల్లో కార్మికులను, డ్రైవర్లను, స్వీపర్లను పర్మనెంట్ చేయాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పర్మనెంట్ పారిశుద్ధ్య మరియు ఇంజనీరింగ్ కార్మికుల జీపీఎస్ ఖాతాలు సాంకేతిక సమస్యలు అంటూ ప్రభుత్వం వాయిదా వేయడం సమంజసం కాదని వెంటనే ఖాతాలను తెరవాలని వారు కోరారు. పర్మనెంట్ కార్మికులకు 2021 నుంచి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవుల ఎకాస్మెంట్ కార్మికుల ఖాతాలో జమ చేయాలని వారు డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 30ని సవరించి నాటి కార్మిక శాఖ ఇచ్చిన నివేదిక ఆధారంగా skilled, semi skill, high school వేతనాలు చెల్లించాలని వారు కోరారు. ఇంకా కొన్ని డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటియుసి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు సమ్మె నిర్వహిస్తున్నామని, మా డిమాండ్స్ కనుక నెరవేర్చకపోతే రాష్ట్ర ప్రభుత్వంపై తిరుగుబాటు తప్పదని వారు హెచ్చరించారు. ఈ సమ్మెకు ఏఐటియుసి దర్శి నియోజకవర్గ ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సమ్మెకు మద్దతు తెలిపిన వారిలో ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోటంశెట్టి హనుమంతరావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు రాచపూడి కరుణానిధి మరియు మున్సిపల్ కార్మికుల సంఘం అధ్యక్షులు ఇత్తడి మూడో పుల్లయ్య, ప్రధాన కార్యదర్శి ఇర్మియా, సలహాదారులు ఇత్తడి ప్రభాకర్, దావీద్, పెద్ద పుల్లయ్య, పెద్ద ఎత్తున కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి, మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, మున్సిపల్ కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి మున్సిపల్ కార్మికుల సమ్మెను, జయప్రదం చేయండి మున్సిపల్ కార్మికుల సమ్మెను. వ్యతిరేకించండి ప్రభుత్వం మొండి వైఖరిని, వ్యతిరేకించండి ప్రభుత్వం మొండి వైఖరిని, వ్యతిరేకించండి ప్రభుత్వం మొండి వైఖరిని.
ఈరోజు దగ్గర దగ్గర 77 మంది ఎంతమంది ఉన్నట్టు 94 మంది ఉన్నారు. ఈరోజు శిబిరంలో కూర్చుని చాలా తక్కువ మంది. కానీ మీ అందరికీ ఏదైతే వర్తిస్తుందో మిగిలిన వాళ్ళకు కూడా అదే వర్తిస్తుంది. అవి గుర్తించకుండా కొంతమంది సమ్మెకి కొద్దిగా దూరంగా ఉంటున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. అలాంటి విధానాలు ఎప్పుడు కూడా కార్మిక